పహల్గాంలో ఇరవై ఎనిమిది మంది నిండు ప్రాణాలను బలి తీసుకున్న ఉగ్రదాడిపై ప్రతీకారం తీర్చుకోవాల్సిందేనన్న అభిప్రాయం రోజు రోజుకు దేశంలో బలపడుతూ ఉండగా, మొదటి నాలుగు రోజులు ఉలుకు పలుకు లేకుండా పోయిన pakistan రెచ్చగొట్టేలా మాట్లాడుతోంది. అంతేకాదు, ఇప్పుడు జరిగిన ఘటనపై తటస్థ దర్యాప్తు రాగం అందుకుంది. ఆ మర్నాడే తన అణు బెదిరింపులు చేయించింది. మరోపక్క భద్రతా మండలిలో చడీ చప్పుడు లేకుండా లాబీయింగ్ సాగించి తన పాచిక పారేలా చూసుకుంది. ఇక్కడే భారత్ లోపం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్టు తీర్మానం చెబుతున్నా అందులో దాడికి ఆ దాడికి కారణమైన లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front T R F సంస్థ పేరు ప్రస్తావనే కనిపించకుండా పోవడం ఆశ్చర్యం కలిగిస్తుందని విశ్లేషకులు అంటున్నారు. చైనా ఎప్పటిలాగే ఓ రెండు రోజులు మౌనంగా ఉండి pakistan వాదనతో శృతి కలిపింది. మనకు చాలా సన్నిహితుడు డొనాల్డ్ ట్రంప్ పాక్పై అంటగాగుతున్నటువంటి వైనం ఇప్పుడు పాక్ తోటి చేస్తున్నటువంటి ఈ ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో అది దిగ్భ్రాంతికరంగా ఉంది. ఓవైపు మనకు పూర్తి మద్దతు ప్రకటిస్తూనే అటు pakistan ను నేరుగా కట్టడి చేయడం లేదు. అటు యునైటెడ్ విషయం ఒకసారి చూస్తే గనక బెలూచిస్తాన్లో జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును దారి మళ్లించి అనేకుల్ని హతమార్చిన ఉదంతంలో భద్రతా మండలి అందుకు కారణమైన బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బీఎల్ఏ పేరు ప్రస్తావించింది. గతాన్ని పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామాలో జరిగిన ఉగ్రదాడి ఉదంతంలో సైతం జైషే మొహమ్మద్ జేఈఎం ప్రమేయాన్ని మండలి తీర్మానం ఎత్తి చూపించింది. కానీ ఇప్పుడు మాత్రం టీఆర్ఎఫ్ పేరు ఎక్కడా కనిపించడం లేదు. భారత్ విషయం వచ్చేసరికి యుఎన్ఈ నీళ్లు నములుతూ ఉండడం దేనికి అన్నది ఇప్పుడు అర్థం కావడం లేదు. అమెరికా రూపొందించినటువంటి తీర్మానంలో మొదట ప్రస్తావనకు వచ్చినటువంటి టీఆర్ఎఫ్ పేరు ఎందుకు ఎగిరిపోయింది? ఏ సంస్థను మాట మంత్రంగానైనా ఖండించడానికి తీర్మానం ఎందుకు ముందుకు రావడం లేదు? పేరుకు మాత్రం అంతర్జాతీయ శాంతికి భద్రతకు విఘాతం కలిగించే ఉగ్ర ఘాతుకాలపై అన్ని విధాలుగా పోరాడతాం అని బడాయిపోవడం చూస్తే చిత్రంగా అనిపిస్తుంది. ఆ ఘనకార్యం మేమే చేశామని విర్రవీగిన టీఆర్ఎఫ్ సంస్థ పేరెత్తడానికి మండలికున్న అభ్యంతరం ఏమిటి అని ఇప్పుడు ప్రజలు ప్రశ్నలు సంధిస్తున్నారు. ఆఫ్ఘన్లో సోవియట్ సైన్యాన్ని ఎదుర్కోవడానికి అమెరికా ఆశీస్సులతో ముప్పై ఏళ్ల పాటు ఉగ్రవాద శిబిరాలు నడిపిన డర్టీ హిస్టరీ తమకుందని పాక్ రక్షణ మంత్రి అంగీకరించాడు. తాజా పరిణామాల నేపథ్యంలో అలాంటి లాలూచి ఇంకా కొనసాగుతున్నదని అనుకోవాలా అంటున్నారు పరిశీలకులు. ఇటు చూస్తే భారత ప్రధాని నరేంద్ర మోదీ మొన్న బీహార్లో తాజాగా మన్ కీ బాత్ లోనూ పహల్గాం ఉదంతంలో బాధితులకు సరైన న్యాయం దక్కేలా చేస్తామని చెప్పారు. పాత్రధారుల్ని సూత్రధారుల్ని కూడా వారి ఊహకందని తీవ్రతతో శిక్షిస్తామని హామీ ఇచ్చారు. ఇదంతా విని ప్రజలు ఆయనకే నిర్ణయాధికారం అప్పజెప్పారు. అయితే ఈ కృషి బహుముఖాలుగా ఉండాలి. ఉగ్రవాదుల్ని బట్టి బంధించడానికి ప్రయత్నించడంతో పాటు అంతర్జాతీయంగా పాక్ను ఏకాకిని చేయడానికి కృషి చేయాలి. ఉగ్ర సంస్థల్ని కిరాయి ముఠాలుగా వాడుకుంటున్నటువంటి పాక్ నైజాన్ని అంతర్జాతీయ వేదికలపై ఎండగట్టాలి.
pakistan తెరవెనక ఉండి భద్రతా మండలి తీర్మానంలో చేయించినటువంటి మార్పులు చిన్నవేమీ కాదు. ఉగ్ర సంస్థ టీఆర్ఎఫ్తో పాక్ సర్కార్ ఎంతగా చెట్టాపట్టలేసుకున్నదో మండలిలో జరిగిన పరిణామాలే తేటతెల్లం చేస్తున్నాయి. తీర్మానంలో టీఆర్ఎఫ్ ప్రస్తావన లేకుండా చేసిన క్షణాల్లోనే ఆ ఉగ్ర సంస్థ తన ప్రాత ప్రకటన ఇప్పుడు అధికారమైందని కాదంటూ స్వరం మార్చింది. దాడి జరిగినటువంటి వెంటనే తాము అందుకు కారకులమని చెప్పిన ఆ సంస్థ మండలిలో పాక్ వాదనకు అనుగుణంగా ఆ ప్రకటన తమది కాదని ప్లేట్ ఫిరాయించింది. నింద మోపడం కోసం భారత సైన్యం కావాలని చేసినటువంటి పనిగా ఆ ఉదంతాన్ని వక్రీకరించే ప్రయత్నం చేసింది. లష్కరే తోయిబా విష పుత్రిక అయినటువంటి టీఆర్ఎఫ్ రెండు వేల ఇరవై నుంచి జమ్మూ కాశ్మీర్లో అనేక దాడులకు పాల్పడుతోంది. ఆ సంస్థను మన దేశం ఇప్పటికే నిషేధించింది. ఏదో విధంగా మన దేశాన్ని ఇబ్బందుల పాలు చేయడం కోసం ఏళ్ల తరబడి స్వయంగా నిర్మించినటువంటి ఉగ్రవాద సాలె గూటిలో తానే చిక్కుకొని pakistan తరచూ విలువలాడుతోంది. అది దాని నైజం. పైగా తప్పులన్నీ తానే చేసి ఇతరులపై నెట్టివేయడం, ఆధారాలు సమర్పించాలని బెట్టు చేయడం చాలా కాలంగా కొనసాగుతోంది. ఇప్పుడు అంతే. పహల్‌గాం ఘటనకు ఆధారాలే లేవని, అసలు మీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందన్నది ఎద్దేవా చేస్తోంది. పెషావర్ కంటోన్మెంట్ ప్రాంతంలో రెండు వేల పదిహేనులో పాఠశాలపై ఉగ్రవాదులు మూకుమ్మడిగా విరుచుకుపడి నూట నలభై మంది పిల్లల్ని కాల్చి చంపారు. ఆ మరుసటి ఏడాది క్వెటాలో పోలీస్ శిక్షణ కేంద్రం ఆవరణలోకి ప్రవేశించి అరవై మందిని హతమార్చారు. ఒక యూనివర్సిటీపై దాడికి దిగి ప్రొఫెసర్తో పాటు ఇరవై మంది విద్యార్థుల ప్రాణాలు తీశారు. ఈ మాదిరి ఉదంతాలు ఎన్నెన్నో pakistan లో జరుగుతూ వస్తున్నాయి. అయినా pakistan వైఖరిలో ఆవగింజంతైనా మార్పు రాలేదు. పశ్చాత్తాపం అసలే లేదు. పహల్‌గాం దాడిని ఖండించకుండా పర్యాటకులు ప్రాణాలు కోల్పోవడం విచారకరమంటూ ప్రకటన చేసి చేతులు దులుపుకుంది. పైగా అందులో pakistan ను అనుమానించడానికి ఏముందని తప్పించుకోవడానికి చూస్తోంది. దీన్ని బట్టి చూస్తే pakistan నైజం మారదని ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ దబాయింపు చూస్తేనే తెలిసిపోతుంది. ఉగ్రదాడిపై ఆయన గారికి తటస్థ, పారదర్శక, విశ్వసనీయ దర్యాప్తు కావాలని కోరుతున్నారు. అసలు తన ఎన్నికే సంశయాస్పదమైంది. పాక్ సైన్యం అండదండలతో షెహబాజ్ అందలమెక్కిన చరిత్ర అందరికీ తెలుసు. రెండు వేల పదహారు నాటి పఠాన్ కోట్ ఉగ్రదాడి తర్వాత జరిగిన ఇరు దేశాల సంయుక్త దర్యాప్తును pakistan నీరుగార్చింది. పాక్ ప్రతినిధులు మన దేశం వచ్చి దర్యాప్తులో పాల్గొని వెళ్ళగా మన ప్రతినిధి బృందాన్ని మాత్రం పాక్ గడ్డపైకి అనుమతించలేదు. తాము సేకరించిన సాక్ష్యాలను భారత్తో పంచుకొని తీరా షెహబాజ్ ఇప్పుడు మర్చిపోయారు. రెండు వేల ఎనిమిది నాటి ముంబై పేలుళ్ల ఉదంతంలో ఇచ్చిన సాక్ష్యాధారాలను అయోమయంలో ముంచేసిన సంగతి కూడా మర్చిపోయారు. అణ్వాయుధ దాడికి సిద్ధమంటూ ఇప్పుడు సిగ్గు ఎగ్గు లేకుండా బెదిరింపులకు దిగుతున్నటువంటి పాక్ దుష్ట పన్నాగాలను ఊరికే చూస్తూ ఉండకూడదు. ఈ తెర వెనుక ప్రయత్నాలను భారత్ మరింత విస్తృతంగా ప్రపంచ దేశాలకు తెలియజెప్పాలని జనం కోరుతున్నారు. అందుకు దౌత్యపరంగా మరింత కృషి చేయాలి. దాంతోపాటు అన్ని విధాల సంసిద్ధతలు పెంచుకోవాలి.
సామాజిక మీడియాలో భారత్పై విద్వేషాన్ని కక్కే అవాంఛనీయ పదహారు యూట్యూబ్ సైట్లను మూసేయించింది భారత్. తెర వెనుక ఉండి భారత్ పట్ల ప్రొపగండా ప్రచారం చేస్తోన్న వారి ఆట కట్టించాలి. ఇది కలిసికట్టుగా నిలబడ్డప్పుడే సాధ్యమవుతుంది. ఒకవైపు చైనా తన అసలు రూపాన్ని బయటపెట్టుకుంది. నిన్న మొన్నటిదాకా మౌనంగా ఉన్న డ్రాగన్ గగనతలం నుంచి గగనతలంలోకి ప్రయోగించగల తమ అత్యాధునిక పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణుల్ని పాక్ వైమానిక దళానికి అందజేసింది. Beyond visual range P L fifteen క్షిపణుల్ని మోసుకెళ్తున్నటువంటి తమ జేఎఫ్ సెవెంటీన్ బ్లాక్ త్రీ యుద్ధ విమానాల ఫోటోలను పాక్ వైమానిక దళం విడుదల చేసింది. చైనా కోసం పనిచేసే People's Liberation Army Air Force సొంత పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణుల్ని చైనా నేరుగా పాక్ అందజేసినట్టు యూరేషియన్ టైమ్స్ ఓ కథనం ప్రచురించింది. భారత్ పాక్ నడుమ వైరం ముదురుతున్న అత్యంత కీలక తరుణంలో ఆగమేఘాలపై ఆయుధాలను సరఫరా చేయడానికి చైనా ఈ మార్గం ఎంచుకున్నట్టు తెలుస్తోంది. మిత్రధర్మం మాటలతో చైనా స్పందన స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఉదంతంపై త్వరితగతిన సమగ్ర సముచిత విచారణ జరగాలని, నిజానిజాల నిగ్గు తేల్చాల్సిందే అని చైనా ఒక ప్రకటన ద్వారా తెలిపింది. ఈ విషయంలో pakistan సమర్థించింది కూడా. pakistan తమ దేశ సర్వసత్తాకతను చాటుకునే, కాపాడుకునే హక్కు ఉందని చెప్పింది. ఒక దేశంలో అంతర్గత పరిణామాలు, ఘటనలపై ఇతర దేశాలను నిందించడం జరిగితే ఆ విమర్శలు నిజమా కావా అనేది ముందుగా నిర్ధారించుకొని తీరాలని కోరింది. తమ దేశపు సర్వవేళల మిత్రపక్షమైనటువంటి pakistan బాసటగా నిలిపేందుకు నేరుగా రంగంలోకి దిగింది. pakistan భారత్ మధ్య ప్రస్తుత తీవ్రస్థాయి ఉద్రిక్తత వాతావరణం సమసిపోయేందుకు, సామరస్య ధోరణి ప్రబలేందుకు ఎటువంటి చర్యలు తీసుకున్నా వాటిని అంతా స్వాగతించాలంటూ చైనా తన వైఖరిని ప్రదర్శించింది.